పిఠాపురంలో ఇద్దరు పరిపాలిస్తున్నారు పిఠాపురాన్ని. ఒక రకంగా చెప్పాలి అంటే Pawan కళ్యాణ్ అఫీషియల్గా పరిపాలిస్తుంటే తమ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వర్మ కూడా తన పాలనా చాతుర్యాన్ని చూపిస్తున్నారు, ఎక్కడ వెనక్కి తగ్గట్లేదు. కాకపోతే ఈయన అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయలేరు, వినతి పత్రాలు అయితే ఇవ్వగలుగుతారు. Pawan కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి, ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఆయన ఆదేశాలు జారీ చేసే అవకాశం ఉంటుంది, అధికారులకు ఇవ్వచ్చు కూడా. అలాగని చెప్పి మరి ఆ ప్రాంతానికి సంబంధించి నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యే డిప్యూటీ సీఎం కదా, ఇంకా నాకెందుకని సైలెంట్గా కూర్చోవచ్చు కదా. కానీ వర్మ గారు ఆ పని అయితే చేయట్లేదు. ఒక రకంగా ఇన్ని సమస్యలు ఉన్నాయి అని చూపించే ప్రయత్నం ఇండైరెక్ట్గా కాదు డైరెక్ట్గా చేస్తున్నారు వర్మ. తాజాగా వర్మ ఒక కార్యక్రమం నిర్వహించారు పిఠాపురంలో. పిఠాపురంలో నిర్వహించిన కార్యక్రమం పేరు కార్యకర్తే అధినేత. ఈ కార్యక్రమంలో భాగంగా కార్యకర్తల నుంచి వివిధ అంశాల మీద దాదాపు నూట రెండు వినతులను స్వీకరించారట. అంటే ఎన్ని సమస్యలు ఉన్నాయి అనే దానికి సంబంధించి కార్యకర్తల నుంచి ఆ ఫిర్యాదులు అయితే సేకరించారు. అవన్నీ కూడా ఆయన నేరుగా వెళ్ళి జిల్లా కలెక్టర్కి అందజేశారు. ఈ సమస్యల్ని ఇమీడియట్గా పరిష్కరించాలి అని చెప్పి ఆ వినతి పత్రాలు అందజే అందజేసి ఆయన కోరారు, ఇమీడియట్గా ఇవన్నీ క్లియర్ చేయండి అనేది. వాస్తవానికి ఆ నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యే డిప్యూటీ సీఎం, ఇంకా అది ఆయన దగ్గరికి ఆ నూట రెండు వినతి పత్రాలు తీసుకుని వెళ్తే చాలా ఈజీగా షార్ట్ అవుట్ అవుతాయి కదా, ఈజీగా పరిష్కరించవచ్చు కదా. కాకపోతే ఇక్కడ అదే గ్రౌండ్ లెవెల్లో పిఠాపురంలో Janasena వర్సెస్ టీడీపీ అన్నట్టు ఉంది అనడానికి ఇదొక ప్రత్యేక నిదర్శనం. అంతేకాదు వర్మ కూడా సైలెంట్గా ఉండకుండా తన పని తాను చేసుకుపోతున్నారు, అది కూడా తన పార్టీకి సంబంధించే. వాస్తవానికి కూటమిలో భాగంగా రెండు మిత్రపక్షాలుగా ఉన్నాయి, వాళ్ళు చేసిన వీళ్ళు చేసిన ఫైనల్గా చేసేది ప్రజాసేవే, ఆ నియోజకవర్గ ప్రజలకే సేవ చేయాలి. కాకపోతే ఎవరికి వారు ఇండివిజువల్గా చేస్తున్నారు. ఏది ఏమైనా ఫైనల్గా ప్రజా సమస్యల పరిష్కారానికి ఇద్దరు కృషి చేస్తే నియోజకవర్గం చాలా హ్యాపీగానే ఉంటుంది మరి పూర్తయితే అవన్నీ నెరవేరిస్తే.